బాలీవుడ్లో ఇప్పుడు సైలెంట్గా Devara కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఏ రేంజ్లో నెగిటివ్ టాక్ పెంచినా Devara జాతర మాత్రం ఆగలేదు. బాలీవుడ్లో అగ్ర హీరోల సినిమాలకు మాత్రమే సాధ్యమైన ఎన్నో రికార్డులను Devara ఇరవై రోజుల వ్యవధిలో తొక్కుకుంటూ పోయింది. Devara ను టార్గెట్ చేయడానికి బాలీవుడ్ ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా సరే జాతర మాత్రం విజయవంతమైందని చెప్పాలి. ఇప్పటికే కల్కి దెబ్బకు బాలీవుడ్కి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇప్పుడు Devara కూడా తోడైంది. ఎన్నో ఏండ్ల నుంచి మాదే తెలుగు సినిమాపై పెత్తనమని విర్రవీగుతున్న బాలీవుడ్ కోరలు ఒక్కొక్కటిగా పీకుతుంది టాలీవుడ్. ఇక బాలీవుడ్లో చెప్పుకోదగ్గ సినిమాలేవీ లేవు. అక్కడి కథలు కూడా పెద్దగా బాగుండడం లేదనే మాట ఉంది. ఈ నేపథ్యంలో టాలీవుడ్పై, తమిళ సినిమా పరిశ్రమపై పడుతోంది బాలీవుడ్. ఇప్పుడు Devara ఊహించని హిట్ కొట్టడం, భారీ వసూళ్లు సాధించడంతో బాలీవుడ్ ముక్కున వేలేసుకుంటుందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో బాలీవుడ్ నిర్మాతలు ఇప్పుడు Devara ఇంటికి క్యూ కడుతున్నారు. అప్పుడప్పుడు తెలుగు సినిమాల వైపు చూసే అక్కడి అగ్ర నిర్మాత Karan Johar ఇప్పుడు సమయాన్ని వృధా చేసుకోవద్దని భావిస్తున్నాడు. వెట్రిమారన్తో NTR చేయబోయే సినిమాను తాను నిర్మిస్తా అని ముందుకు వస్తున్నాడు Karan Johar. ఈ విషయాన్ని స్వయంగా NTR ఇంటికి వెళ్ళి అడగడానికి రెడీ అయ్యాడు. వచ్చే వారం దసరా సందర్భంగా హైదరాబాద్లోని NTR ఇంటికి రానున్నాడు Karan Johar. హిందీలో కూడా Devara ప్రభావం గట్టిగా ఉండడంతో హిందీ హక్కులతో పాటు నిర్మాతగా కూడా వెట్రిమారన్ సినిమాకు వ్యవహరిస్తా అని అడిగేందుకు సిద్ధమయ్యాడు. ఇప్పటికే NTR కు ఫోన్ చేసినట్టు సమాచారం.